అసలు నేపాల్లో చూసినట్లయితే అసలు దీనికి భిన్నంగా ఉంటే ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. ఇప్పుడు అసలు కమ్యూనిస్టు పార్టీ ప్రధానమంత్రిని, కమ్యూనిస్టు పార్టీ ఫైనాన్స్ మినిస్టర్ను వెంబడివాడి కొడుతుంటే అసలు ప్రపంచం అంతా నివ్వరబోతుంది. అసలు ఈ రకమైనటువంటి పరిపాలన ఎట్లా చేసిండ్రు, ఇట్లా కూడా చేస్తారా, ఇంత రియాక్షనరీగా, ఇంత పేదలకు వ్యతిరేకంగా కూడా ఉంటారా అనేది ఇవాళ ప్రపంచం ముందు వెల్లడైనటువంటి పరిస్థితి ఉంది. మరి నిజంగా నేపాల్లో ఏదైతే ఈ పార్టీల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి లక్షణాలు చూస్తే, ఆ ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాలను చూస్తే మన భారతదేశంలో కూడా చాలా పార్టీలకు అటువంటి లక్షణాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అలాంటి లక్షణాలు ఉన్నాయి, కనిపించేది ఏమి కాదు. ఎందుకనంటే ఇక్కడ కూడా భారతదేశంలో కూడా కొన్ని పార్టీలు బహుజన దృక్పథంతో ఉన్నటువంటి పార్టీలను మినాయిస్తే అగ్రకులాల నాయకత్వంలో ఉన్న పార్టీలకు అన్నీ నేపాల్ ప్రభుత్వంలో ఉన్న లక్షణాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీని కనుక చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ